హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. నమస్తే సార్.
నమస్తే.
పూనం కౌర్ త్రివిక్రమ్ని మోసం చేసాడు అనేది సంచలన కామెంట్ చేసింది.
అయ్యో పిచ్చిదే మీరు నాకు అర్థం కాదు. అది పూనం కౌర్ ఎప్పుడో ఒకసారి మత్తు దిల్లో మత్తు దిల్లప్పుడల్లా గబుక్కుని బయటకు వచ్చి ఏదో ట్వీట్ చేస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమో ఆరు నెలలకు ఒకసారి, తొమ్మిది నెలలు అయినా ఉంటే ఎప్పటి నుంచో చెప్తారు, కంప్లైంట్ ఇవ్వలేదు, కంప్లైంట్ పెట్టలేదు, నేను ట్వీట్ చేస్తున్నాను కనుక ఇదే కపలమే కంప్లైంట్ అంటే పిచ్చే ఇదే.
ఉమ్, ఉమ్,
ఏదో ఏదో డ్రగ్స్ అలవాటు ఉందో ఏముందో మరి, మత్తు దిగినప్పుడల్లా వచ్చి ఒకసారి ట్వీట్ చేస్తారు అనుకుంటా.
ఉమ్,
పిచ్చి ఇది మొహం తప్పితే ఏదైనా ఉంటే కంప్లైంట్ ఇవ్వమని ఇంతవరకు కంప్లైంట్ ఇవ్వలేదు. ఇవాళ కూడా సెక్రటరీ మా అసోసియేషన్కి ఇంతవరకు కంప్లైంట్ లేదు, పోలీ పోలీసులో కంప్లైంట్ లేదు.
ఉమ్, ఉమ్,
ఇంకేంటి ఏదో చేసేటప్పుడు అప్పుడప్పుడు ఒకసారి బురదలటం, బురదలు పిచ్చి వేషాలు వేయటం తప్పితే మెలకు వచ్చినప్పుడల్లా ఒక మాట మాట్లాడటం ఏం ఉంటే చెయ్యి. ఆల్రెడీ అక్కడ కమిటీ ఉంది, రెండు వేల పద్దెనిమిది నుంచి ఒక కమిటీ ఉంది.
ఉమ్,
ఇలాంటి ఏదైనా జరిగితే కంప్లైంట్ ఇవ్వాలి. ఆ కమిటీకి నువ్వు సీల్డ్ కవర్ కంప్లైంట్ లేదు, ఎవరికి చెప్పిన పాపం లేదు. ఏదో నేను ట్వీట్ చేస్తున్నాను కనుక అది కంప్లైంట్గా చూడండి అంటే ఎట్లా?
ఉమ్, ఉమ్,
నీలా అలా ట్వీట్ చేసేవాళ్ళు వంద మంది చేస్తూ ఉంటారు. ఈ అమ్మాయి మెంటల్ అనుకుంటుంది, మెంటల్ ఏదో తెలియదు, అర్థం కాదు. ఏదైనా కంప్లైంట్ ఇచ్చి పద్ధతిగా మాట్లాడాలి. ఒక కంప్లైంట్ ఇదిగో పలానా జరిగింది, పలానా జరిగింది, పలానా రోజు ఇట్లా జరిగింది, ఇది కూడా కంప్లైంట్ అంటే దాన్ని వాకప్ చేస్తారు, ఏది ఉంటే యాక్షన్ తీసుకుంటారు.
ఉమ్,
ఏమీ లేదు ఏమీ లేదు ఇవాళ. అందుకని ఇవాళ కూడా క్లియర్గా ఇచ్చాడు సెక్రటరీ మా అసోసియేషన్, మాకు ఇంతవరకు అఫీషియల్గా రిపో కంప్లైంట్ రాలేదు.
ఉమ్,
నేను కంప్లైంట్ రాకుండా ఏంటి యాక్షన్ తీసుకుంటారు? నువ్వు ఎక్కడో గబుక్కుని ఒక ట్వీట్ చేస్తే నీ ట్వీట్ మీద స్పందించేసేసి యాక్షన్ తీసుకుంటారా?
ఉమ్, ఉమ్, ఉమ్.
పిచ్చి తప్పితే అది
దేనికోసం సార్ అసలు ఇదంతా?
ఏ నేను ఉన్నానని ఉనికి ఆ అమ్మాయి ఎవడు పట్టించుకోలేడు.
ఉమ్,
ఏదే ఏమైనా సెలబ్రిటీగా గడుచుకుంటే ఏదో ఒకటి నాలుగు సినిమాలు చేసింది, ఇప్పుడు ఎవరు పట్టించుకోరు.
ఉమ్,
తన తన ఉనికిని, తన ఎగ్జిస్టెన్స్ని నేనున్నాను అని ఎప్పటికప్పుడు అనిపించుకోవడానికి ఒక మైల్ పబ్లిక్లో ఉంటాను, తన పేరు తన పేరు లైట్లో ఉండటం కోసం అని ఇలా ఏదో అప్పుడప్పుడు ఒకటి త్రివిక్రమ
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే త్రివిక్రమ్ మీదే కామెంట్స్ చేస్తుంది కదా ఎప్పుడు.
త్రి మొదటిసారి త్రివిక్రమ చేసింది, దాని మీద కంటిన్యూ చేస్తుంది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
త్రివిక్రమ చేసేసింది. ఏ త్రివిక్రమ ఏదో వేషం ఇస్తానని ఇచ్చి ఉండడు, వేషం ఇస్తాడు.
ఉమ్,
నువ్వు నువ్వు గొప్ప గొప్ప అందగత్తె నువ్వు ఫీల్ అవుతావు, కెమెరా ఫీల్ అవ్వాలి కదా.
ఉమ్, ఉమ్,
కెమెరా ఫీల్ అయ్యి ఉండదు. ఆ క్యారెక్టర్ పరికరం ఏమని చెప్పుంటాడు, నో అని చెప్పుంటాడు.
ఉమ్,
దానికి నీ అమ్మాయికి ఒక కోపం, ఆగ్రహం, నాకు నాకు ఇవ్వలేదు, నా నేను నా క్యారెక్టర్ పనికిరా అది ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇవన్నీ ఇలాంటి వాళ్ళంతా ఈ బాపతులు ఏంటంటే ఓడిపోయి సాకులు ఎదుర్కొనేవాడు.
ఉమ్,
వీళ్ళకి వేషాలు రాకపోతే ఇలాంటి సాకులు ఎదుర్కొంటూ ఉంటారు, అంతగా ఏం లేదు.
ఉమ్, ఉమ్, అవును.
వీళ్ళు వేషాలు రాకపోవడానికి కారణం పప్పు మొహాలు, పర్ఫార్మెన్స్ ఉండదు, ఏముండదు కనుక ఉండవు.
ఉమ్,
దానికి అలా చెప్పుకోకుండా ఇలాంటి చెప్పుకుంటూ ఉంటారు. ఏదో అందువల్ల రాలేదు ఇందువల్ల అంటే వేషాలు వచ్చిన వాళ్ళందరూ పడుకుంటూ వచ్చినాయా ఈ పిచ్చ మొహాలు, పిచ్చ మాటలు.
ఉమ్, ఉమ్, ఉమ్. Okay, thank you sir.